Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్ సేమియా ఐస్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. 19 కిడ్స్ అందరికీ కూడా ఈ సేమియా ఐస్ తెలిసే ఉంటుంది. చిన్నతనంలో పావలా పావలా పోగేసి మరీ ఈ సేమియా ఐస్ని తినే ఉంటారు కదా. మరి ఇంట్లోనే సింపుల్గా, హైజెనిక్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో 10 జీడిపప్పుల్ని, 10 బాదం పప్పుల్ని వేసి, మీరు కావాలంటే పిస్తా పప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత కాస్త పలుకుండేలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటేనే మనం సేమియా ఐస్ని తినేటప్పుడు జీడిపప్పు, బాదం పప్పు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ వేసుకున్న ఈ పౌడర్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని పెట్టి అందులో ఒక 1 కప్ వరకు సేమియాలని వేసుకోవాలి. సేమియాలని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా సేమియాలని వేయించుకోవాలి. మీరు రోస్టెడ్ సేమియాలని కనుక తీసుకున్నట్లయితే ఈ స్టెప్ని స్కిప్ చేసేయచ్చు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ లీటర్ పాలని వేసుకోవాలి. నేనైతే పాలని కాచి చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ సేమియాల్లో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి పాలనైనా ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ సేమియాలని ఉడికించుకోవాలి. సేమియాలు మరీ మెత్తగా ఉడికిపోకూడదు, కాస్త పలుకుండాలి. అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక సేమియాని పట్టుకొని చూస్తే సేమియా ఇలా విరిగిపోయినట్లుగా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాల్ని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. మీరు స్వీట్ కనుక ఎక్కువ తిన్నట్లయితే ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. మనం ముందుగా జీడిపప్పుల్ని, బాదం పప్పుల్ని కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాలు కొంచెం దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు సేమియాలు కొంచెం దగ్గర పడిన తర్వాత సేమియా ఐస్ మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ రావడానికి హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకోండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ కనుక లేనట్లయితే ఈ టైంలోనే హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాల్ని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గరిటెతో కలుపుకుంటూ సేమియాల్ని చల్లారి పెట్టుకోవాలి. సేమియాలు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చల్లారిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ కుల్ఫీ మౌల్డ్స్లోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఐస్ మౌల్డ్స్లోకైనా స్టీల్ గ్లాస్లోకైనా ఇలా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్స్లోకి మనం సేమియాలని వేసుకుందాము. ఇలా గుంట గరిటెని తీసుకొని కుల్ఫీ మౌల్డ్స్లోకి ఇలా సేమియాలని వేసుకోవాలి. పాలు సేమియాలు రెండు కూడా సమానంగా కుల్ఫీ మౌల్డ్స్లోకి వెళ్ళేలాగా చూసుకోవాలి.
ఇలా అన్ని కుల్ఫీ మౌల్డ్స్లోకి సేమియాల్ని నింపుకున్న తర్వాత కుల్ఫీ మౌల్డ్స్కి వచ్చిన క్యాప్ని పెట్టి లూజ్గా లేకుండా బాగా టైట్ చేసుకోండి క్యాప్ని. ఇప్పుడు ఈ కుల్ఫీ మౌల్డ్స్కి వచ్చిన స్టిక్స్ని కూడా టైట్గా పెట్టుకోవాలి. ఇలా అన్ని కుల్ఫీ మౌల్డ్స్కి స్టిక్స్ని పెట్టిన తర్వాత కంప్లీట్గా 1 డే ఫ్రీజర్లో పెట్టి బాగా ఫ్రీజ్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ చూపిస్తున్నాను చూడండి. ఈ సేమియా ఐస్ మనకి చక్కగా తయారైపోయాయి. ఇలా ఫ్రీజర్లో పెట్టి బయటికి తీసిన తర్వాత ఒక పెద్ద బౌల్ నిండుగా వాటర్ని తీసుకొని కుల్ఫీ మౌల్డ్స్ని ఒక 10 సెకండ్స్ వాటర్లో ఉంచి ఆ తర్వాత ఐస్ని డిమోల్డ్ చేశారంటే సేమియా ఐస్ మనకి ఈజీగా వచ్చేస్తుంది. వేళ్లతో పైనున్న స్టిక్ని ఇలా పక్కకు జరిపినట్లు కనుక చేసినట్లయితే ఈజీగా రిమూవ్ అయ్యి వచ్చేస్తుందండి సేమియా ఐస్ మనకి. వీడియోలో చూస్తేనే తెలుస్తుంది కదా సేమియా ఐస్ మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ సేమియా ఐస్ చాలా బాగా నచ్చిందండి. ఇలా బయటికి తీసిన ఐస్ని ఒక ప్లేట్లో పెట్టి చల్ల చల్లగా ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. ఇలా ఈ సమ్మర్లో ఇంట్లోనే సింపుల్గా సేమియా ఐస్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు మీ పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. So thanks for.